కలలు అంటే ఏమిటి? మనసు నిద్రలో ఉన్న మన అంతర్మనసు మాత్రం పనిచేస్తూనే ఉంటుంది. ఆ సమయంలో మన మెదడు సృష్టించే చిత్రాలు, భావాలు, సంఘటనలే కలలు. కలలు ఎందుకు వస్తాయో తెలుసా? రోజంతా మనలో నిలిచిపోయిన భావాలు బయటపడటానికి, 2 మనసులోని భయాలు, ఆశలు, కోరికలు రూపం దాల్చడానికి, 3 మెదడు సమాచారాన్ని సరిచేయడానికి, 4 తీవ్రమైన భావోద్వేగాలు విడుదల కావడానికి కలలు వస్తాయి. కలలు రకాలు. సాధారణ కలలు యాదృచ్ఛికంగా వచ్చే కలలు. 2 వరుస కలలు ఒక కథలా ముందుకు కొనసాగే కలలు. 3 దుర్బల కలలు భయపెట్టేవి. 4 శకున కలలు నిజ జీవితానికి సంబంధించిన సూచనలతో వచ్చే కలలు. 5 లూసిడ్ డ్రీమ్స్ కలలోనే నేను కల చూస్తున్నానని తెలుసుకోవడం. కలలు చెప్పే సందేశాలు గురించి తెలుసుకుందాం. కలలు చాలాసార్లు మనలోని నిజాలను మనకే చూపుతాయి. అదృష్టం రాబోతుంది, నీకు వెలుగులోకి రాబోయే దారులు ఉన్నాయి అని చెప్పడం. భయం ఉన్న కలలు నువ్వు దాచుకున్న టెన్షన్ని విడుదల చేస్తాయి. నీకు ఇష్టమైన వ్యక్తులు కనపడితే అనుబంధం బలపడుతుందన్న సూచన. నీకు తెలియని ప్రదేశాలు కనపడితే కొత్త అవకాశాలు, కొత్త అధ్యాయం ప్రారంభమవుతుందని సూచన. కలలు మన జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతాయి? ఆత్మవిశ్వాసం పెంచుతాయి. నిర్ణయాలు తీసుకునే సమయంలో మనసుకి క్లారిటీ ఇస్తాయి. కొన్నిసార్లు ప్రేరణ ఇస్తాయి. చాలా పెద్ద ఆవిష్కరణలు కలల నుంచే వచ్చాయి. కలలు గుర్తుపెట్టుకోవాలంటే నిద్ర లేవగానే వెంటనే జ్ఞాపకం ఉన్నదాన్ని నోట్ చేసుకోవాలి. నిద్రకు ముందు ఒత్తిడిని తగ్గించుకోవాలి. ధ్యానం చేయాలి. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో ఈ జంతువులు కనపడితే చాలా మంచిది. పదవి, డబ్బు, ప్రేమ, కీర్తి, ప్రతిష్టలు త్వరగా లభిస్తాయి. అవి ఏ జంతువులో ఇప్పుడు తెలుసుకుందాము. ఒక్కోసారి భయంకరమైన పీడకలలు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి ఎంతో సంతోషంగా ఉండే కలలు వస్తాయి. కొన్నిసార్లు మనం విజయాలు సాధించినట్టు, మంచి ఉద్యోగం లభించినట్టు ఇలా రకరకాల కలలు రావడం సహజమే. కలలో మనకి జంతువులు కూడా కనపడుతూ ఉంటాయి. స్వప్నశాస్త్రం ప్రకారం ఈ జంతువులు కలలో కనపడితే చాలా మంచిది. కొన్ని కలలు మనం ఉదయం లేచేసరికి మర్చిపోతూ ఉంటాం కూడా. నిజానికి కలలను చాలా ముఖ్యమైన వాటిగా పరిగణించాలి. కొన్ని కలలు భవిష్యత్తుకు క్లూ ఇస్తూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో స్వప్నశాస్త్రం కూడా ఒక భాగం. స్వప్నశాస్త్రం ప్రకారం చూసినట్లయితే కలలు మనకి తెలిపే అర్థాలను చెప్తూ ఉంటాయి. కొన్ని కలల ద్వారా మనం అలర్ట్గా ఉండొచ్చు. అలాగే కొన్ని కలలు మనం ఎలాంటి తప్పులు చేయకూడదనేది తెలుపుతూ ఉంటాయి. అయితే ఒకసారి కలలో మనకి జంతువులు కూడా కనపడుతూ ఉంటాయి. ఏమైనా జంతువులు కనపడితే అవి శుభ సూచకమా, అశుభ సూచకమా అని సందేహం వస్తూ ఉంటుంది మనకి. ఇలాంటి జంతువులు కలలో వచ్చినట్టయితే శుభ పరిణామంగా భావించాలి. వీటిని కలలో చూస్తే జీవితంలో చాలా మార్పులు వస్తాయని, ఎంతో మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. మరి కలలో ఎలాంటి జంతువులు వస్తే మంచిదో అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.
1. ఆవు. కలలో ఆవు కనపడితే చాలా మంచిదానిగా భావించాలి. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో ఆవుని చూస్తే సంపద పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. హిందూ మతంలో ఆవుని దైవంగా భావిస్తారు. కలలో ఆవు కనపడితే దేవుళ్ళు, దేవతల అనుగ్రహం మీపై ఉందని అర్థం చేసుకోవాలి. 2. గుడ్లగూబ. కలలో గుడ్లగూబ కనపడితే మంచిది కాదని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఇది కూడా లక్ష్మీదేవి వాహనం. కనుక కలలో గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీపై దయతో ఉందని, లక్ష్మీ అనుగ్రహం మీరు పొందవచ్చని అర్థం చేసుకోవాలి. 3. పాము. కలలో పాము కనపడితే కూడా మంచిదే. ముఖ్యంగా కలలో నల్లటి పాము కనపడితే ఆర్థిక పరంగా బాగుంటుంది, సంపద పెరుగుతుంది, సక్సెస్ని అందుకోవచ్చు, పురోగతిని చూస్తారు, సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయని సూచన. 4. ఏనుగు. కలలో ఏనుగు కనపడితే కూడా మంచిదానిగా భావించాలి. కలలో ఏనుగు కనపడితే సంపద పెరుగుతుంది, డబ్బు, పేరు ప్రతిష్టలను కూడా పొందవచ్చు. ఇలాంటి కల వచ్చినట్లయితే సంతోషకరమైన జీవితాన్ని గడపొచ్చని సూచన. 5. నెమలి. కలలో నెమలి కనపడితే కూడా మంచిదానిగా భావించాలి. ఇది శుభసూచకం. నెమలి కలలో కనపడితే సంతోషం, ప్రేమ పెరుగుతాయి. శుభవార్తలను కూడా వినే అవకాశం ఉంటుంది అని గ్రహించాలి. కలలు నిద్రలో మాత్రమే వచ్చేవి కావు. జీవితంలో కలలు కన్న వారిని జీవితం ముందుకు తీసుకుపోతుంది. Thank you. Like and subscribe my channel.